నిజంగానే దేవుడురా.
సర్లే పదరా, టెన్ మినిట్స్లో మనం అక్కడ ఉండాలి.
పద పద పద. రే మన రవికి హీరో అర్జున్ గడ్ కూడా ఫోన్ చేసి చెప్దామా?
ముందు మనం కలిసి మాట్లాడి తర్వాత వాళ్ళకి ఫోన్ చేద్దాం.
సరే పద. ఆగు, ఏంటి ఈ అవతారంతో వస్తావా?
మార్చుకుంటాను రా. రా.
వీడు కానీ ప్రొడ్యూసర్ని పరిచయం చేయకపోవాలి. రే తొందరగా రారా.
ఉండరా బాబు, డ్రాయర్ దొరకట్లేదు.
ఇక నా పవర్ ఏంటో చూపిస్తా. సినిమా చూస్తున్నంత సేపు ఆడియన్స్ ని అడుగు కూడా కదలకుండా చేస్తా. అగ్రదర్శకుల లిస్ట్ లో చేరిపోతా. ఆహా, ఈ ఊహ ఎంత అందంగా ఉంది.
బాణాల్లాంటి మాటలు రాసి ఈ ఈ ఈ సినిమాతో నంది నందిని నా ఇంటి వరకు రప్పించుకుంటా.
నా చుట్టూ ఆటోగ్రాఫ్లు, ఫోటోగ్రాఫ్లు, నాకంటూ ఒక స్టార్డం తెచ్చుకుంటా. సినిమా అంటేనే నేను, నేనంటేనే సినిమా.
ఫ్రేమ్ ఫ్రేమ్ని అందంగా తీసి ఫోటోగ్రఫీలో నాకు నేనే సాటి అనిపించుకునేలా ఈ సినిమాతో ప్రూవ్ చేసుకుంటా. Kiran the great cameraman. Room నిండా షీల్డ్లు, ప్రశంసాపత్రాలు, నందులు. కెమెరాని నా ఇంటి పేరుగా మార్చు.
మీలో బాగి ఎవరు?
ఆ నేనే.
వీడే వీడే.
వీడే వీడే.
ఇదిగో కీ.
రేయ్ ముందు సీట్ నాదిరా. రేయ్ నేను వెళ్తా ముందు.
నేను ముందురా, నేను హీరో.
రేయ్ వదురా. రేయ్
నేను నేను ముందు, నేను ముందు.
హలో,
రేయ్ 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 ఛీ వద్దురా నువ్వు.
అమ్మా బాగే, కారు వచ్చిందమ్మా?
ఆ జస్ట్ ఇప్పుడే వచ్చింది సార్.
సరేనమ్మా, డ్రైవర్ దగ్గర తాళాలు తీసుకున్న తను పంపించేసి నేను ఫోన్లో రూట్ చెప్తాను, మీరు నా దగ్గరికి వచ్చేయండి.
ఓకే సార్, అలాగే సార్.
రండి, తొందరండి.
Right sir.
ఇల్లు ఏంట్రా బాబు ఇంత రిచ్గా ఉంది?
నేను తీసుకొచ్చిన పార్టీరా మరి.
అలా మిస్డ్ కాల్ ఇచ్చానో లేదా, ఇలా ప్రత్యక్షమయ్యాడంట్రా.
మరేమనుకున్నావురా, టైం అంటే టైమే.
ఓహో,
అందుకే అంత హైట్లో కొండ మీద ఉన్నాడు.
అబ్బా, ఆ లుక్ చూడండి రా, అచ్చు హీరోలా ఉన్నాడు.
ఒరే నత్తి, నేను రా హీరోని.
ఏమా లేట్ అయిందా?
ఏమన్నా దూరం నుంచి వచ్చారో లేట్ అవ్వడానికి? ఇక్కడే ఉన్నట్టున్నారు.
ఏదో అంటున్నట్టున్నాడు.
అబ్బే ఏం లేదు సార్.
ఇంతకే ఇతనెవరు?
ఇతనే సార్ మన హీరో.
ఆహా, ఇదిగో బాగి, నువ్వు చెప్పిన దానికన్నా ఎక్కువగానే ఉన్నాడు కదయ్యా. ఇక్కడ కాదమ్మా, లొకేషన్లో చూపిద్ది కానీ ఇదంతా. సరే మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి క్యాష్ తీసుకొస్తానా.
అలాగే సార్.
అవును, నెంబర్ ప్లేట్ ఎల్లు పంపించాడంటయ్యా.
అంటే ఇది ట్యాక్సీ కదా సార్,
మనం గోవా దాకా వెళ్ళాలి కదయ్యా. ఎల్లో ప్లేట్ ఉంటే మనం ట్యాక్స్ పే చేయొద్దు.
మరెలా సార్?
సింపుల్, ఎల్లో మీద వైట్ ప్లేట్ అంటించేద్దాం.
అలా చేస్తే పోలీసులు పట్టుకుంటారు సార్.
ఏం మాట్లాడుతున్నావయ్యా బాగి, అవన్నీ చూసుకోవడానికి నేనున్నాను కదయ్యా.
మరి ఇప్పుడు వై వై
వైట్ ప్లేటే కదా, నేను తీసుకొస్తాలే. అమ్మా ఈ ఏరియా అంత మంచిది కాదు, నేను వెళ్ళి బ్యాగ్ తీసుకొచ్చే లోపల మీరు అందరూ లోపల కూర్చోండి.
అలాగే సార్.
Okay sir, okay
వెళ్ళండి.
Okay sir.
sir.
అమ్మా బాగి, ఇక నుంచి మనం ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదమ్మా.
సార్,
మన ఆలోచనలన్నీ కూడా మన ప్రాజెక్టు మీదే పనిచేయాలి. ఇంకో విషయం, ఆంధ్ర ప్రొడ్యూసర్స్ లాగా నేను ఏదో షో కోసం సినిమా చేయట్లేదమ్మా, అర్థమైంది కదా? ఇక నుంచి ఇది నీ పని నా పని అని తేడా లేకుండా అందరూ అన్ని పనుల్ని షేర్ చేసుకోవాలి.
అవును సార్, మనమంతా ఒక టీం లాగా పనిచేయాలి సార్.
Very good. <laughs> అన్నట్టు నీకు ఇంతకుముందు యాక్టింగ్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
ఉంది సార్.
Very good. ఇంకనే ఏది నవరసాలు ఒక్కసారి చేసి చూపించు. అబ్బో సూపర్, బ్రహ్మాండంగా ఉందయ్యా.
మా కాలేజీలో ఎప్పుడు నాటకాల పోటీలు జరిగినా ప్రైజ్ని ఒక్కడే అందుకుంటాను సార్.
ఎందుకని?
ఈడొక్కడే పోటీ చేసేవాడ్రా.
చూడమ్మా, అదే కసి మన సినిమాలో కూడా చూపించమ్మా. ఈ సంవత్సరం బెస్ట్ బెస్ట్ యాక్టర్ అవార్డు నీకే రావాలి.
తప్పకుండా సార్, మీ ప్రోత్సాహంతో ఉత్సాహం తెచ్చుకుని సినిమాలో ఇరగదీస్తాను సార్.
Okay okay. ఏమ్మా బాగి, హీరోయిన్ రాలేదా?
గోవాలో చూసుకుందాం సార్.
మీ బ్యాచ్లో హీరోయిన్ లేదా?
లేదు సార్.
అమ్మయ్యా, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందయ్యా. ఇగో బాగి, ఇప్పుడు మనం స్ట్రైట్గా స్టోరీ డిస్కషన్లోకి వచ్చేద్దాం.
సార్,
మన సినిమాలో మెయిన్ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఇంట్రడక్షన్ చాలా రిచ్గా ఉండాలి. ముఖ్యంగా హీరోయిన్ విషయానికి వస్తే జూమ్ చేసి హీరోయిన్ లిప్స్ చూపిస్తే ఎలా ఉంటుందంటావు?
అబ్బే లిప్స్ పెద్దగా బాగుండవు సార్, చెస్ట్ అయితే.
సార్ చెస్ట్ వద్దు సార్, బొడ్డు చూపిస్తే బాగుంటుంది సార్.
యా బొడ్డు కాదురా, పూ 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 పూ.
ఒరేయ్
అబ్బా
అలా తీస్తే మన సినిమా సూపర్ డూపరే.
అది కాదు సార్, పూ అంటే పూ మీద ముద్దు పెట్టుకోవడం సార్.
అమ్మా బాగి, మన సినిమాలో హీరో ఇంట్రడక్షన్ ఎలా చేస్తే బాగుంటుందంటావు? మన హీరో విలన్ కడుపులో గుద్దినట్టు తీస్తే బాగుంటుందంటావా, లేకపోతే దవడ దవడ మీద కొట్టినట్టు తీస్తే బాగుంటుందంటావా?
అలా కాదు సార్, టైట్ ఫ్రేమ్ పెట్టి ముక్కు మీద గుద్దినట్టు తీస్తే బాగుంటుంది సార్.
చూడమ్మా, టైట్ టైట్ ఫ్రేమ్ అనేది హీరోయిన్ ఇంట్రడక్షన్కి అయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అదేమంత బాగోదు సార్, నుదుటి మీద గుద్దినట్టు చూపిస్తే బాగుంటుంది సార్. నాకెవరి మీద కోపం వస్తే అలాగే గుద్దేవాడిని సార్.
Thanks అమ్మా. మన సినిమా షూటింగ్ అయిపోయేంత వరకు ఎవరి మీద కోపం తెచ్చుకోకు.
అబ్బే అప్పుడప్పుడు కోపం వస్తుంది సార్, అస్తమానం రాదు
ఇవన్నీ కాదు సార్, గూ గూ.
అబ్బబ్బా, అలా చేస్తే బాగుండదమ్మా.
సార్ సార్ అంటే గుండెల మీద గుద్దితే నోట్లోంచి బ్లడ్ వచ్చేటట్టు చూపిద్దామని వాడి ఉద్దేశం సార్.
ఓహో అదా, నేను ఇంకా వేరే అనుకున్నానులే అమ్మా. అమ్మా బాగి, రీడింగ్ నోట్ చేసుకున్నావమ్మా?
అయ్యో లేదు సార్, మర్చిపోయాను.
ఇలాగైతే ఎలాగయ్యా? ఏ విషయంలో అయినా ఎలర్ట్గా ఎలర్ట్గా ఉంటేనే మన సినిమా కంప్లీట్ చేయగలం. అది సరే కానీ మనం ఇంచుమించుగా మూడు నాలుగు కిలోమీటర్లు వచ్చి ఉంటాం. ఆ రీడింగ్ నోట్ చేసుకో.
అలాగే సార్.
సార్ సార్
ఏమైందయ్యా, నువ్వు కూడా ఏమైనా మర్చిపోయావా?
అవును సార్. దాహం వేస్తుంది సార్, దిగి తాగుదాం.
దాహం వేస్తే నీళ్లు తాగడం మర్చిపోవడం ఏంట్రా, పనయ్యాక కడుక్కోవడం మర్చిపోయినట్టు. అది అసంకల్పిత ప్రతీకార చర్య.
ఏంటమ్మా రసం?
రసం సాంబార్ కాదు సార్, అసంకల్పిత ప్రతీకార చర్య.
ఓహో, ఇదిగా అదేదో పేపర్ మీద రాసి చూపించు.
సరే. అసంకల్పిత ప్రతీకార చర్య.
బాగుంది
సార్. పనిలో పని టీయో కాఫీ తాగి వెళ్దాం సార్.
ఇక్కడ అబ్బాయి ఇక్కడ వద్దమ్మా, ఈ స్టార్ హోటల్స్లో అక్కడ టిఫిన్ చేసి బోర్ కొడుతుంది. అందాక ఓ వాటర్ బాటిల్ తీసుకుందాం. మన ఊరు దాటిన తర్వాత హైవేలో ఏదైనా ఒక మంచి దాబా చూసి అక్కడ టిఫిన్ చేద్దాం, ఓకేనా? కొత్తగా ఉంటుంది.
రే కిరణ్, సీజీ వర్క్ ఎక్కడ చేద్దాంరా?
బాంబేలో అయితే బాగుంటుందిరా.
వాట్, బాంబేనా? బాంబే ఏంటమ్మా మరీ చీపుగాను. మన రేంజ్కి తగ్గట్టుగా ఫారెన్లో అంటే న్యూయార్క్లో చేద్దామమ్మా.
న్యూయార్కా? ఒరే బాగి, మనంత అదృష్టం రా.
సార్ చాలా thanks sir.
మళ్ళా మనకి thanks ఏంటమ్మా.
Thank you so much sir.
అయితే నేను మేకప్ వేసుకోకపోయినా పర్లేదు సార్.
మేకప్పే కాదు నాయనా, ఒంటి మీద ఏ కప్పు లేకపోయినా అన్నీ కప్పినట్టే చూపించొచ్చురా.
అమ్మా అర్జున్, ఏదో ఒక్కసారి ఆ కళ్ళ చూడదయ్యమ్మా. అబ్బే ఏం లేదమ్మా, కళ్ళ కింద ఏమైనా క్యారీ బ్యాగ్స్ లాంటి ఉన్నాయేమో చూద్దామని.
అబ్బే లేవు సార్.
రాకుండా చూసుకో అమ్మా.
Okay sir.
సీజీలో అవన్నీ కవర్ చేయాలంటే ఖర్చు ఎక్కువ కదా.
Okay sir, okay.
సార్, మనం డీజిల్ కొట్టించుకోవడం మర్చిపోయాం సార్.
అదేంటమ్మా మనం అని కలుపుతావేంటి? అవన్నీ బయలుదేరే ముందే నువ్వు చూసుకోవాలి కదా. మధ్యలోకి వచ్చాక అది మర్చిపోయినా ఇది మర్చిపోయినంటే ఎలా? సరే గానీ ఎక్కడ దాకా వెళ్తే అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆపేద్దాంలే. అయినా ట్యాంక్ ఫుల్ చేసి మరీ పంపుతున్నానని చెప్పాడే నాకు.
ట్యాంక్ నిల్లు చేసి పంపించాడు సార్.
సార్ మధ్యలో ఆగిపోతే మనకే ఇబ్బంది సార్, గోవా దాకా వెళ్ళాలి కదా.
ఏం డైరెక్టర్ అయ్యా బాబు. సరే ఎక్కడో ఒకటి ఆపి ఆ ట్యాంక్ ఫుల్ చేయించు. ఇదిగో బాబా, ఇందులో గ్యాస్ కొడతావు, పెట్రోల్ కొడతావు, డీజిల్ కొడతావు, తొందరగా కొట్టే బాబు, చాలా లాంగ్ వెళ్ళాలి.
బాబు ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టమ్మా.
చిల్లరను ఉంచుకో.
దండం దొర.
నమస్తే నమస్తే.
చెప్పండి సార్.
ఏమయ్యా, ఎవరికి ఏం కావాలో సిగ్గు లేకుండా మొహమాట లేకుండా చెప్పుకోండి.
నాకు మసాలా దోశ. అదేసే లోపల ముందు ప్లేట్ ఇడ్లీ పట్రా.
సార్ మీకేం కావాలి?
నాకు ప్లేట్ ఇడ్లీ సింగిల్ వడ తీసుకురా.
మీకేం కావాలి సార్?
ఉప్మానా ఉందా బాబు?
లేదండి.
ఉప్మా కాదయ్యా.
ఊతప్పమా ఉందా బాబు?
ఓ తప్పం లేదండి.
ఉల్లి దోశ?
ఉల్లి దోశ.
మీకు సార్?
నాకు ప్లేట్ పూరి తీసుకురా.
తొందరగా తీసుకురా అమ్మా. ఇదిగా నాకు ఓ మసాలా దోశ తీసు.
సార్ కొంచెం హీరోయిన్ మంచి అమ్మాయిని పెట్టండి సార్.
వారిని తొందరగా. ఇదిగా మనం చాలా లాంగ్ వెళ్ళాలి, టీలు తాగండి, బయలుదేరదాం.
ఈ దుర్గా ఇచ్చి చచ్చినప్పుడు మీరు పుచ్చుకుని చావాలి గాని మీరు అడిగి చచ్చినప్పుడు ఈ దుర్గా చచ్చినా ఇచ్చి చావడు.
Correct, excellent, super.
Okay take చేద్దామమ్మా. టేక్.
అది టేక్ చేశాను సార్.
నేను టేక్ అని చెప్పి చచ్చినప్పుడు మీరు టేక్ చేసి చావాలి కానీ మీ అంతట మీరు టేక్ చేసి చేస్తే నేనెందుకు షూటింగ్ వచ్చి చెప్పి చావడం?
Sorry sir, really sorry sir. మీరు చెప్పినట్టే చేద్దాం సార్.
ఓకే అలా చెప్పావు. రెడీ?
సరే సార్. రెడీ మా?
Ready.
Clap and action.
By nine take two.
Cut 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 cut.
By nine take four.
ఈ దుర్గా ఇచ్చి చచ్చినప్పుడు పుచ్చుకొని చావాలి కానీ అదే నేను ఇచ్చి చచ్చినప్పుడు ఇచ్చి చచ్చినప్పుడు ఏమయ్యా ఎవడయ్యా ఈ డైలాగ్స్ రాసింది?
Cut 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 cut.
By nine take twelve. Twenty six. Thirty.
ఆపండి సార్, ఆపండి.
Cut cut cut.
కొట్టు కొట్టు వాచిపోయింది సార్. ఈసారి అంటే ఈ పక్క కొట్టండి సార్, మీకు దండం పెడతాను.
Break.
Sir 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 break రా సార్.
ఏంటి రెస్ట్ తీసుకున్నావా?
Okay sir.
కాసేపు ఆగు.
సార్కి పాలేమా సీన్ పేపర్లు పడరా.
కాఫీలకి.
ఏం షాట్లు ఉన్నాయి ఇంకా?
ఏయ్, ఆ మేనేజర్ ఎక్కడ చచ్చాడయ్యా?
ఆ బాబు బాబు ఇక్కడే ఉన్నాను బాబు.
ఆ డూప్ వచ్చి చచ్చాడా?
అంది వేలో ఉన్నాడు బాబు.
నీ అబ్బా అన్నిటికీ నేనే చావాలా?
లేదు బాబు,
రిస్క్ చేయనని ఎన్నిసార్లు చెప్పాలయ్యా?
ఇప్పుడే పంపిస్తాను బాబు.
ఇలాంటి చిల్లర ప్రొడక్షన్స్ ఎప్పుడూ చేయను.
లేదు బాబు, ఇప్పుడే.
ఎల్లా చూడు గమనే.
ఏయ్, ఐదు లీటర్లు కొట్టమంటే ఐదు వందలు కొట్టేవేమిటయ్యా?
మీరేగా సార్ కొట్టమన్నది?
నేను కొట్టమంది ఐదు లీటర్లు, ఐదు లీటర్లకి డబ్బు ఇస్తాను, ఒక్క నయా పైసా కూడా ఎక్కువ ఇవ్వను. నేను అసలే మంచోడు కాదు.
మీరేగా సార్ ఐదు వందలు కొట్టమన్నారు, అందుకే కొట్టినా.
ఎవడవయ్యా నువ్వు? ఐదు వందలకి పెట్రోల్ కొట్టమంది ఎవడు?
అదేం సార్, మీరే కదా ఇలా చూపించింది.
ఏంటిలా చూపించేది? అలా అంటే ఐదు వందల ఐదు లీటర్ల పెట్రోల్ కొట్టమన్నాను. అసలు ఏంటర్థమయ్యేది?
గిట్లంటే మరి అర్థమవుతాయి కదా సార్.
ఇలా అంటే ఐదు వందలని కాదు, ఐదు లీటర్లు కొట్టమని, ఐదు వందల రూపాయలు కొట్టమని కాదు.
నాకు అట్లనే అర్థమైంది సార్.
ఏంటయ్యా నీ ఇష్టానికి అర్థం చేసుకుంటావా? కాస్త డీటెయిల్గా అడగాలి, నీ డ్యూటీ అది.
గట్లంటే ఎలా కుదురుతుంది సార్? డబ్బులు ఇవ్వండి సార్, పెట్రోల్ కొట్టేసిన తర్వాత ఎట్లా తీస్తాను సార్?
నేను కొట్టమంది ఐదు లీటర్లు, ఐదు లీటర్లకి డబ్బు ఇస్తాను, ఒక్క నయా పైసా కూడా ఎక్కువ ఇవ్వను.
అదే లొల్లి పెట్టకండి సార్, పైసలు తీయండి. సేటు గారికి నా ఉద్యోగం పోతున్నా.
ఇంతోటి దానికి సెంటిమెంటల్ టచ్ ఒకటి. One two three four five.
ఏంటి బావ గొడవ?
ఏం లేదక్క, వీడి పిండన్న శ్రాద్ధం. ఎధవ గొడవ ఎధవ గొడవ అని తలిపేయి.
బోర్ కొడుతుంది, సాంగ్స్ పెట్టమంటే పెట్టరే.
పెట్టను. సాంగ్స్ పెట్టాననుకో నేను మ్యూజిక్లో ఇన్వాల్వ్ అయిపోయి బోర్డు నష్టపోతాను. ఇందాక చూసావుగా. అంచేత ఇకపైన మన కారులో మ్యూజిక్ నిషిద్ధం. ఇది కూడా బిగించేస్తాను రేపు. <laughs> మేస్తున్నావుగా నెయ్యి. ఎలాగూ నోరు ఖాళీ లేదు, చెవులన్నా ఖాళీగా ఉంచు.
బాబు గారు ఎక్కడ గారు ఫోన్ రింగ్ అవుతుంది.
Hello hello sir.
hello ఏమయ్యా డ్రైవింగ్ చేస్తూ చేస్తున్నావా ఏంటి?
సారీ సార్, అదే నిల్చోబోయి రూఫు గుద్దుకున్నాను.
నీ తలకాయ్ టాపుకి తగలగానే చచ్చేంత సౌండ్ వచ్చింది లేవయ్యా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు?
మరదే నేను ఫ్యామిలీతో శ్రీశైలం వెళ్తున్నాను సార్.
ఓకే ఓకే, నీ అకౌంట్లో ఇంకా డబ్బులు వేయలేదు లేవయ్యా. వెయ్యగానే నేను నీకు ఫోన్ చేస్తానులే.
సార్ పర్లేదు sir, it's all right sir, నేను వచ్చాక తీసుకుంటాను sir. <laughs> No problem no problem.
ఏంటి
డబ్బు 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 వచ్చాక తీసుకుంటాను sir, it's all right sir.
ఆడపిల్ల కనిపిస్తే చాలు, అసలు మనిషి అక్కర్లేదు, ఆడదైతే చాలు, గాడిదైనా పర్లేదు. చేస్తావా? Let's have chase, let's have a chase. ఇదేంట్రా బాబు, ఆడి ప్లాన్ ఏదో పెద్దదిలా ఉంది. రండిరా రండి, ఎంత దూరం వస్తారో రండి. ఇప్పుడు ఏం చేయడం? అదే కరెక్ట్.
ఏంటి బావా కారాపావు? కారుకేమైనా అయిందా?
లేదు లేదు, కార్కేం కాలేదు, నాకే వికారం వచ్చి వాంతి వచ్చేట్టుగా ఉంది. నువ్వు ముందుకురా.
ఇక్కడ బానే ఉంది కదా బావా.
నీకు బాగానే ఉంటుంది, నాకే వాంతి వచ్చేట్టుగా ఉంది.
కాపురం చేసినప్పుడు నాకు రాని వాంతులు నీ పక్కన కూర్చుంటే నీకొస్తున్నాయా? నీ పని తర్వాత చెప్తానుండు.
నువ్వు వెనక్కి వెళ్ళవే, నీ వాంతుల సంగతి తర్వాత చూద్దాము, ముందు దాని వాంతుల విషయం చూడాలి. అబ్బా అదే దాని ముందుకు రమ్మను. కానివే, ఏమిటా పెళ్లి నడకలు? నువ్వు రా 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 రా, చాలా దూరం వెళ్ళాలి మనం. కూర్చో, తలుపేయ్. బుద్ధిగా కూర్చుంటుంది. హలో, వెనక సీట్లోంచి లేపి ముందు సీట్లో కూర్చోబెడితే మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తావేమిటి?
వెనక్కి చూస్తేంటి, ముందు చూస్తేంటి? నీకు కావాల్సింది ముందు సీట్లో కూర్చోవడం.
అలా కాదు. హలో, చెప్పండి సార్.
ఏమయ్యా శ్రీశైలం చేరావా?
ఇంకా లేదు సార్, ఆన్ the way ఉన్నాం.
నా దగ్గర పనిచేసేవాడు ఒకడు డబ్బులు నొక్కేసి పారిపోయి చచ్చాడయ్యా.
ఎవరు సార్ వాడు?
నీకు తెలియదులే గాని నువ్వెక్కడా వాడిని చూసుండవు. వాడు నీకు ఎక్కడన్నా కనపడితే నాలుగు తన్ని నా దగ్గర తీసుకురా.
డెఫినెట్లీ సార్, మీ కసి నా కసి కలిపి వాడిని తంతాం. కానీ మీరు ఫోన్ చేయకపోయారు సార్ వాడికి.
చేస్తూనే ఉన్నానులేవే, వాడు ఎత్తి చావడం లేదు.
క్రిమినల్లా ఉన్నాడు సార్. నో ప్రాబ్లం సార్, వాడి సంగతి నేను చూస్తాను సార్, మీరు ప్రశాంతంగా ఉండండి అంతే.
అలాగే తగలడు.
ఉంటా సార్.
ఏంటి ఎవరి సంగతి నేను చూసుకుంటానంటున్నావు? నీకంత సీన్ లేదులే.
<laughs> సీన్ లేదా? వాడు దొరకాలి, అప్పుడు చూపిస్తా నా సీన్ ఏంటో.
ఏయ్, ఏంటా వేళ్లతో సైగలు?
సైగలు కాదు బావా, డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నా.
అబా మాకు తెలుదులే, సమయం సందర్భం ఉండక్కర్లా డాన్స్ ప్రాక్టీస్ కి. అయినా ఎవరైనా కారులో డాన్స్ ప్రాక్టీస్ చేస్తారా?
ఏంటి దాని నుంచి చూస్తున్నాను, నా చెల్లి మీద గయ్యమని లేస్తున్నారు.
దాని మీద లేవడం కాదు, అదెవరితోనైనా లేచిపోతే నా పరువు కాను అని ఆలోచిస్తున్నా.
ఏంటి గొనుక్కుంటున్నారు?
అమ్మ దీనికి వినపడలే. అబే ఏం లేదు.
సరే గాని నాకు ఆకలేస్తుంది, ఏదైనా హోటల్ దగ్గర ఆపు, ఏదైనా తినాలి.
ఆకలా? ఇదెక్కడి గోలే, గంట నుంచి ఇంతింతి దమ్మేస్తున్నారు కదనే, అప్పుడే ఆకలా?
అవి తినేది టైం పాస్కి, అవి ఆకలి తీర్చవు. ఏదైనా హోటల్కి పోనీయండి.
బయలుదేరి ఆరు గంటలయింది, అరవై కిలోమీటర్లు కూడా రాలేదు, అప్పుడే ఆకలా? తిండి తాగ. అదిగో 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 దాబా వచ్చిందే, నన్ను ముక్కలు ముక్కలుగా కట్ చేయించేసి ఫ్రై చేసుకుని తినేయండి. ఇక దిగండి, దిగవే. అరవై కిలోమీటర్లకి ఆరు వందల కిలోమీటర్లు తిరిగినట్టుగా ఉంది.
ఏంటి అప్పుడే టీ తెచ్చాడు, టిఫిన్ లేవా?
ఏమయ్యా అప్పుడే టీ తెచ్చావేమిటి? టిఫిన్ తినకుండా టీ తాగేస్తారా ఏమిటయ్యా? అయినా అదేమిటి సగం టీ బయట సగం టీ లోపల, ఒక ఆర్డర్కి హాఫ్ తెస్తారా మీరు?
సార్ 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 అలా భయపెడితే వాడు కంగారు పడిపోతాడండి.
ఏమిటయ్యా? మరేం చేయాలంట?
అలా కాదండి, చూడు బాబు, ఇలా వినయంగా తీసుకొచ్చి సార్ టీ, అమ్మ టీ, మేడం టీ అని పెట్టేసేయాలి. అర్థమైందా? అంతా అయిపోయిన తర్వాత సార్ నమస్తే, మేడం నమస్తే అని కప్పులన్నీ తీసేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి.
మన ప్రొడ్యూసర్ గారు అంత గ్రేట్రా?
అవునరా, తన రేంజ్ కూడా మర్చిపోయి సర్వర్కి ఎలా నేర్పుతున్నారు చూడు.
పనే దైవం అన్నదానికి నిదర్శనం రా మన ప్రొడ్యూసర్ గారు.
అవునరా.
ఉంటా మేడం, thank you sir అని పని గౌరవంగా చేసుకోవాలి. అర్థమైందా?
కాస్త తమరు మూస్తారా? ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం వేరు.
అంటే అలాగే మరి, thanks. ఆ చూపేంట్రా పని కానీ మీరు రండి అమ్మా. ఈ రోజుల్లో హెల్పింగ్ చేయకూడదు చెప్తుంది.
కాస్త తిండి తెచ్చిపెట్టు. మీరు ఆర్డర్ చెప్పండి, నేను ఫోన్ మాట్లాడొస్తాను. అదే మీరు అతను ఎలా ఉంటాడో చెప్పలేదు.
ఎలాగుంటాడో చెప్పి చావలేదు కదా.
చెప్పించామండి. అదే చెప్పండి సార్.
ఏయ్, టాటర్ నీదా?
Excuse me excuse me sir.
Tractor నీదా?
అదే
చల్ బే చల్, నాది.
ఓ సారీ సార్.
సరే చెప్పి చేస్తా వినవయ్యా.
చెప్పండి సార్.
వాడు ఇంచుమించు ఈ హైట్ ఉంటాడయ్యా.
ఈ హైటా? One second sir. Excuse me, ఇట్రండి.
Yes, నన్నేనా?
ఇట్రా రా రావయ్యా. ఆ కళ్ళజోడేంటి?
తీ తీ పోజా, పనికి సిన్సియారిటీ ఉండాలయ్యా. నుంచో. ఆయ్ చెప్పండి సార్. ఇంత సార్? ఒక సెకండ్ సార్. ఇట్రా రా రా. ఒంగు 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 ఒంగు. లే, ఇది కరెక్ట్. సార్. ఏం సార్? పొట్టే సార్.
కొంచెం బొద్దుగా,
ఒక సెకండ్ ఒక సెకండ్ సార్. బొద్దు ఏ తిరగాల్సి ఉంటే నేను చెప్తా కదా. బొద్దుగా మొద్దుగా సార్.
కొంచెం నల్లగా, కొంచెం తెల్లగా,
అలాగా సార్.
మొత్తానికి ఆడికి దొంకళ్ళుంటాయా.
దొంగ కళ్ళు ఓకే సార్, అది నేను చూసుకుంటాను sir, no problem sir. Okay sir, number పంపించండి సార్.
ఓకే అమ్మా, నేను నీకు ఎస్ఎంఎస్ చేస్తా.
Okay sir, okay sir. ఏంటయ్యా కూర్చోడు, చూస్తే జనం ఏమనుకుంటారు? లే, thanks. వెళ్ళు, వెళ్ళవయ్యా, కళ్ళ దూరం పెట్టుకుని పో. హలో, ఏరా ఎక్కడున్నావు నువ్వు?
నేనెక్కడుంటే నీకు ఎందుకని ఇంతకు నువ్వెవడరా?
నేనెవరైంది ఏంటి తర్వాత చెప్తాను, కానీ నువ్వెక్కడున్నావు చెప్పు నాకు.
ముందు నువ్వెక్కడున్నావో చెప్పు, నేను ఎక్కడున్నానన్న తర్వాత చెప్తాను.
ఒళ్ళెలా ఉందిరా?
నాది బాగానే ఉంది కానీ నీ ఒళ్ళు ఎలా ఉందిరా?
ఏరా అడుగుతుంటే అడ్డంగా జవాబు చెప్తావేంట్రా అంట్ల వెధవా?
అంట్ల వెదవా సొంట్ల వెదవా అన్నావంటే అప్పడల్లా నలిపేస్తాను రా.
రేయ్ నిన్ను పిండి చేస్తాను రేయ్.
అసలు ఇంతగా ఎవడరా నువ్వు?
నువ్వెక్కడున్నావురా?
నీకెందుకు బే?
బేగి అన్నావంటే బెండు తీస్తాను రా వెధవా. బెర ఫోన్ పెట్టేశాడు వెధవా. చెప్తా. అవి దించు, అవి దించు. తీసేయి, తీసేయి. నవ్వవయ్యా. Good, thank you.
Sir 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 ఇంతకీ నా ఫోటో ఎందుకు తీశారు సార్?
ఏం లేదు, మావాడు ఒకడు తప్పిపోయాడు, వాడి ఫోటో లేదు, ఇది ఇద్దామని.
ఆడెవడో తప్పుపోతే నా ఫోటో ఇస్తానంటాడేటి?
ఆ వెధవలు కూడా శ్రీశైలమే వస్తున్నట్టున్నారు, మనం వెనక్కి వెళ్ళిపోవడం బెటర్.
శ్రీశైలం అటు, ఇటెక్కడికి?
మాకు తెలుసు, అర్జెంట్ పని వచ్చింది, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అంతే.